నమస్తే అండి, నా పేరు బాలాజీ చిరబైన. మేమందరం కూడా 2015 గ్రూప్-2 నోటిఫికేషన్ సంబంధించిన బాధితులం. రీసెంట్గా గ్రూప్-2 నోటిఫికేషన్ ప్రొవిజనల్ లిస్ట్ మార్చాలని వచ్చినటువంటి జడ్జిమెంట్లో పిటిషనర్స్ కూడా. సో మా ఉద్దేశం ఒకటే, మేము నష్టపోయినటువంటి వాళ్ళం. భారత న్యాయ వ్యవస్థ చెప్తున్నట్టుగా 100 మంది దోషులు తప్పించుకున్నా ఏం లేదు, కానీ ఒక నిర్దోషికి శిక్ష వేయొద్దు అనే ప్రిన్సిపల్ని గుర్తుపెట్టుకొని ప్రభుత్వం మూవ్ కావాలని అభ్యర్థిస్తున్నటువంటి అభ్యర్థులం. ఇప్పుడు వచ్చిన జడ్జిమెంట్ కూడా కేవలం ఈ రోజు వచ్చిన జడ్జిమెంట్ కాదు. గతంలో ఇచ్చిన Naveen Rao single bench judgement కానీ, గతంలో ఇచ్చినటువంటి డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ కానీ, సుప్రీంకి వెళ్ళినప్పుడు కన్ఫర్మ్ చేసినటువంటి ఆర్డర్స్ కానీ, ఆ తర్వాత తప్పిదాలు జరిగినప్పుడు టీజీపీఎస్సీ ఇంటర్నల్గా చేసుకున్నటువంటి టెక్నికల్ కమిటీ రిపోర్ట్ కానీ, మళ్ళీ ఈరోజు 2025 నవంబర్లో వచ్చినటువంటి జస్టిస్ నగేష్ భీమపాక జడ్జిమెంట్ కానీ, అన్ని జడ్జిమెంట్స్ కూడా కాన్సిక్వెన్సెస్గా ఒకే విషయాన్ని చెప్తున్నాయి. ఆ రోజు మెరిటోరియస్ అయ్యి కూడా మేమంతా కూడా 1 మార్కో 0.5 తోటో దగ్గరగా ఉన్నటువంటి క్లోజెస్ట్ మెరిటోరియస్ క్యాండిడేట్స్. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులు, తప్పిదాల కారణంగా, వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ లోపం జరిగిన కారణంగా వాళ్ళు రకరకాల కారణాలు టెక్నికల్ కమిటీ రిపోర్ట్ పేరిట కూడా చెప్పారు. కొన్ని చోట్ల మేమే వైఫల్యం చెందినామని కూడా చాలా పర్టికులర్గా టెక్నికల్ కమిటీ రిపోర్ట్లో వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని జిల్లాల కలెక్టర్లు నివేదిక ఇచ్చారని కూడా చెప్తారు. సో మీరు చేసినటువంటి తప్పిదానికి, ఆ రోజు ప్రభుత్వం చేసినటువంటి తప్పిదానికి మేము బాధ్యత వహించం. సో మేము ఏ ప్రభుత్వానికి కూడా వ్యతిరేకులం కాదు. మేము ప్రభుత్వంతో కలిసి పనిచేయాలనుకునే అభ్యర్థులం. దయచేసి మా పిటిషనర్స్ని కన్సిడర్ చేయండి మా విజ్ఞాపన. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి రోడ్లపై తిరుగుతూ శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా పూర్తి స్థాయిలో నష్టపోయినటువంటి వ్యక్తులం. రాజ్యం తలుచుకుంటే మేము గెలుస్తాం అనే నమ్మకం కూడా లేదు మాకు. మేము ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా సేవలు తీసుకోండి, మా నాలెడ్జ్ని ఉపయోగించుకోండి, అంతే తప్ప మరే ఇతర ఉద్దేశం కాదు మాది. మీ అందరికి కూడా ప్రభుత్వ పెద్దలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మా అభ్యర్థనని మన్నించండి, మమ్మల్ని ఉద్యోగాలకు తీసుకునే ప్రయత్నం చేయండి. దీనిపైన మీరు ఒకవేళ అప్పీల్కి వెళ్తే కూడా డెఫినెట్లీ మీ అప్పీల్లో వీళ్ళని కన్సిడర్ చేస్తాం, పిటిషనర్స్కు అవకాశం కల్పిస్తామని అప్పీల్లో చేర్చాల్సిందిగా కూడా ఈ వీడియో ద్వారా మీకు అభ్యర్థిస్తున్నాం. Thank you, thank you so much.